శ్రీరస్తు, శుభమస్తు. శ్రీ శంకరాచార్య విరచిత సౌందర్యలహరి. మధ్యలో చాలా గ్యాప్ వచ్చింది. అలసటగా పూజలే చేసి అలసటగా చదవలేకపోయి చదవలేదు. ఈ కార్తీక మాసం గురించి చదవాలని చదువుతూ వల్ల గ్యాప్ వచ్చింది. ఇప్పుడు మొదలెడుతున్నాను. శ్లోకం ముప్పై ఐదు. ఈ శ్లోక ప్రభావం సమస్త వ్యాధులు తొలగి శాంతిస్తాయి. అలాగే షట్చక్రముల సాధన తెలుస్తుందన్నమాట. ఆ పట్టికి కూడా ఇచ్చాడు, ఆ పట్టికి కూడా పెడుతున్నాను. ఇంకా శ్లోకం ముప్పై ఐదు అనుకున్నాం కదా. మనస్త్యం వ్యోమత్వం మరుదసి మరుత్సారధిరసి త్వమాపస్త్వం భూమిస్త్వయి పరిణతాయాం నహి పరం త్వమేవాస్యాత్మానం పరిణమయతుం విశ్వవపుషా చిదానందాకారం శివయువతి భావేన బిభృషే. ఓ భవానీ, నీవు ఆజ్ఞాచక్రమందు మనస్సుగా, అన ఆజ్ఞాచక్రమందు మనస్సుగా అన్నమాట, అనాహత చక్రమందు వాయువుగా, స్వాధిష్టానం నందు జలముగా, అగ్ని మణిపూర చక్రమందు అగ్నిగా, మూలాధారం నందులి భూతత్వముగా నివసిస్తావు. నీవే ఇన్ని తత్వములుగా ఉండగా నీవు కానిదేముంది? నువ్వు చిచ్చక్తి రూపము, ఆనంద భైరవుని రూపము ధరిస్తూ ఉంటావు. మూలాధార, స్వాధిష్టాన, మణిపూర, అనాహత, విశుద్ధ ఆజ్ఞాచక్రములు షట్చక్రములు, వీటిపై సహస్రారం ఉంటుంది. ఈ షట్చక్రములను దాటి సాధకుడు సహస్రారమును చేరాలి. అక్కడ చంద్రమండలము జ్యోత్స్నాకాంతితో కాంతిలో సుధాసాగరమయమై ఉండగా అందు చింతామణి గృహమందు దేవి అధివసి అధివసించి ఉంటుంది. ఆ దేవిని చక్రేశ్వర సిద్ధాంబయని మంత్ర శాస్త్రవేత్తలు చెబుతారు. లలితా సహస్రనామములలో అమ్మవారిని షట్చక్రోపరి సంస్థితాగా చెప్పబడింది. అట్లా విశ్వమంతా అమ్మ ఆక్రమించి ఉందని ఈ శ్లోకం చదవటం వల్ల ఆరోగ్య స్థితి స్థిమితి పడి ఆ సాధన బాగా జరుగుతుందని చెప్తున్నారు. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.